Welcome to TG24TV. నేను సుమలత. అక్కన్నపేట మండలం గొల్లకుంట గ్రామంలో దేశపాండే ఫౌండేషన్ ఆధ్వర్యంలో వర్మీ కంపోస్ట్ ఎక్స్పోజర్ మీటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దేశపాండే ఫౌండేషన్ ఫీల్డ్ ఫెసిలిటేటర్ సంఘ శ్రీధర్ మాట్లాడుతూ,
బెడ్ యొక్క సైజ్ 12 ఫీట్ల పొడవు, వెడల్పు 4 ఫీట్లు, ఎత్తు 2 ఫీట్లు. మొత్తం 3 లేయర్లు వేసుకోవాలి. మొదటిగా ఎండిపోయిన ఆకులు లేదా గడ్డి వేసుకోవాలి. బాగా మాగిన పశువుల పేడ, కుళ్ళిపోయిన కూరగాయల చెత్త వేసుకోవాలి. ఇలా ఈ 3 లేయర్లని 1 ఫీట్ 8 ఇంచులు లేదా బ్యాగ్ పై వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 10 రోజుల వరకు వారానికి 4 సార్లు నీళ్లు చల్లుతూ ఉండాలి. వారం రోజుల తర్వాత ఈ లేయర్లను అన్నిటినీ కలియదిప్పాలి. తర్వాత ఎర్రలను వేసుకోవాలి. 45 రోజులకి లేదా నెలన్నరకి మనకి వర్మీ కంపోస్ట్ అనేది తయారవుతుంది. దీన్ని కూరగాయల్లోనూ వరి పంటల్లోనూ ప్రతి ఒక్క పంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఇది మట్టిని ఆరోగ్యవంతంగా ఎన్నో పోషకాలతో నింపుతుంది.
ఎట్లుండాలంటే ఫస్ట్ మాగిన పెంట ఒక 3 ఇంచులు పోసుకోవాలి. ఆ 3 ఇంచులు పోసుకున్న తర్వాత మీద ఆకు కానీ, మన పశువులు దొక్కిన గడ్డి కానీ, మన కూరగాయలు కోసుకుంటే అవి తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అలాంటివి కూడా మనం వేసుకొని దాన్ని లేయర్ల వైజ్గా వేసుకొని పైకి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం పెంట పోసుకొని ఆకులు, మామిడి ఆకు కానీ ఎండిపోయిన ఆకులు ఎలాంటి కదా మనం మళ్ళీ ఎర్రలు అనేవి ఒక 2 కిలోలు అనేది దానిలో వేసుకున్న తర్వాత అవి ఏమవుతాయంటే మనము ఆ వేసుకున్న ఎర్రలు వేసుకున్నప్పటి నుండి పొద్దున ఒక 15 లీటర్ల నీళ్లు చల్లాలి అలుకు చల్లినట్టు, సాయంత్రం ఒక 15 లీటర్లు అలుకు చల్లినట్టు చల్లుకొని అట్లా 40 నుంచి 50 రోజులు చల్లుకున్నట్టు ఏదంటే 50 రోజుల వరకు అది ఏమవుతుందంటే మన చాపత్త లెక్క నల్లగా మంచిగా తయారవుతుంది. తయారైన తర్వాత మన వ్యవసాయ భూమిలో చల్లుకుంటే బాగుంటుంది అనే దాని ఉద్దేశంతో చేయడం జరిగింది. అందరు రైతులు ఏమంటున్నారంటే పశువులు లేవు, వెనకటి ఉండే ఇప్పుడు లేవు కాబట్టి మేము కెమికల్కు వెళ్ళిపోయినాము. ఆ కెమికల్కి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా చేసుకుంటున్నది అంటే ఇది సంవత్సరానికి 6 టన్నులన్నర మనకు పెంట అవుతుంది. మన ఉన్న వ్యవసాయానికి మంచిగా సూటేబుల్ అవుతుంది అనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే ఇప్పుడు మనకు మనుషులకు గాలి పీల్చుకోలేకపోతే బతుకుతామా మనం? బతకం కదా. భూమి కూడా కార్బన్ శాతం అనేది ఉంటేనే మనకు పంట అనేది వస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే ఈ ఎరువును మనం చల్లుకున్నట్టయితే మన భూమిలో కార్బన్ శాతాన్ని పెంచి మన పంట దిగుబడిని ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మనం రసాయన ఎరువులు వేయడం వల్ల కార్బన్ శాతం అనేది లేకుండా పోయి మన పంటలు అనేవి సరిగా రాలేకుండా పోతున్నాయి. భూసారం అనేది ఖరాబ్ అవుతుందనే ఉద్దేశంతో మేము దీన్ని తీసుకొని అందరు రైతు ఒకటి డెమోగా చేస్తే ఉన్న రైతులు దాన్ని చూసి అన్న మారతారనే ఉద్దేశంతో మీ యొక్క కార్యక్రమాన్ని చేసుకొని ఇక్కడ మీ విలేజ్లో, మన విలేజ్లో గొల్లకుంట గ్రామంలో రైతులకు తెలవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అది ఈజీ ఉందా లేదా ఒకసారి చూసిల్లు కదా, అది ఎంత ఈజీ. మనం
దేశపాండే దేశపాండే ఫౌండేషన్ తరఫున మా యొక్క ధన్యవాదాలు. మాది దేశపాండే ఫౌండేషన్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. రైతును అనేది ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అంటే లాస్ కాకుండా రైతు అనే వ్యక్తి ఎన్నో పర్యావరణానికి అన్ని తట్టుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా చేసుకుంటూ పోతుంటే ఎన్నో ఫర్టిలైజర్లు, కెమికల్స్, మందులు అన్నీ వాడి భూమిని, నేలను ఖరాబు చేసుకుంటా, పర్యావరణాన్ని మొత్తం నాశనం చేసుకుంటా పోకుండా ఉండడం కోసం మా ఫౌండేషన్ ఉద్దేశం ఏంటంటే రైతుకు అవగాహన కల్పించడం. మా ఉద్దేశం ఏంటంటే భూమిని, నేల తల్లిని ఏ విధంగా కాపాడుకుంటే మనకు అన్ని పంటలు పండిస్తాయి. మీ గొల్లకుంట గ్రామంలో ఇప్పుడే ఏమంటారు, కూరగాయల పంటల కోసం పోతున్నాం కలెక్టర్ ఆఫీస్. అతను ఏం చెప్పాడు, కూరగాయల పంటలు ఏ విధంగా పండించుకోవాలి, భూమికి కెమికల్ వాడకుండా మందులు కొట్టకుండా పంటలు పండిస్తుంది అని చెప్తాడు. ఈ వర్మీ కంపోస్ట్ అనేది ఈ ప్రోగ్రామ్ తీసుకున్నది ఏంటంటే మన ఇంటి ముందర రోజు చెత్త, ఆకులు అలా అన్నీ రాలుతూనే ఉంటాయి. ఇప్పుడు అంతా ఎరుతా ఇంత చెత్త తయారవుతుంది. మనం మొత్తం ఇదంతా ఎరితే దీనాటువంటి బెడ్లు నాలుగు నింపుకోవచ్చు. ఈ బెడ్ ఏం లేదండి, సంగసేరి సేరు చెప్పినట్టు 2-3 ఇంచుల పెంట, తడిపొడి పెంట మంచిది. ఒక లేయర్ లేకేసుకొని చెత్తను రోజు వేసుకుంటూ ఆ బెడ్ నింపుకోవాలి. 10 రోజులకు నిండుతుందా, 15 రోజులు నిండుతుందా, ఆ బెడ్ మొత్తం టైట్గా నీళ్ళు చల్లుకుంటా నింపుకుంటున్నాక ఒక 2 కిలోల ఎర్రలు ఫస్ట్ ఒకటి. ఇప్పుడు వెంకటేనా, వెంకటే ఫస్ట్ ఇప్పుడు ఒక 2 కిలోల ఎర్రలు సంగసేరు తీసుకొచ్చి ఇస్తాడు. దీన్ని ఫుల్ టైట్ చేసినాక దీన్ని ఇచ్చినాక తయారైతా అంటే నువ్వు వేస్తాడు 2 కిలోలు. ఇది తయారయ్యే వరకు 45 నుంచి 50 రోజులకి తయారైతే ఆ 2 కిలోలు ఎర్రలు 4 కిలోలు అవుతాయి. మళ్ళీ వాటి సంతానోత్పత్తి పెంచుకుంటుంది అన్నట్టు. నీ నుంచి ఇంకోళ్ళకు దీనిచెల్ల మనం ఇస్తాం పెట్టుకున్నాం అంటే మన రైతుకు మనం సాయం చేసినట్టే ఈ నుంచి ఇంకో 2 కిలోలు ఇంకోళ్ళకు, ఇంకోళ్ళ నుంచి 4 కిలోలు అవుతా అంటే ఈ రైతు అవగాహన. ఈ భూమిని అనేది మనం ఎప్పుడు ఇప్పుడు ఒక గోల్డ్, ఒక గోదావరి గోల్డ్ అని ఇదే ఎరువు బస్తాలు తీసుకొస్తారు, 800 రూపాయలు, 600 నుంచి 800 రూపాయలు. ఇది ఒక్క దానిలో మనకు ఒక 20 బ్యాగులు వస్తుంది. 20 బ్యాగుల పెంట అంటే స్వచ్ఛందంగా మన రైతులు మనం తయారు చేసుకుంటే అభివృద్ధి కావాలని మన దేశపాండే ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. ఏ రైతులకు మేమేదో ఇస్తున్నాం, మాదేదో పట్లేయరు, మేము అమ్ముతున్నాం అని కాదు. రైతును సేవాభావంతో అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ తప్ప మా ఫౌండేషన్ ఏం లేదు. అందుకోసం మిమ్మల్ని పిలిచింది వీడికి. మీ అందరు వచ్చినందుకు మా యొక్క ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.